ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఏ నియోజకవర్గం ప్రజల అదృష్టవంతులు అంటే ఖచ్చితంగా పిఠాపురం అని చెప్పాలి. ఎందుకంటే ఫోకస్ మొత్తం పిఠాపురం, అటు పులివెందుల కాదు, అటు కుప్పం కాదు, అన్ ఆ రెండు స్థానాల కంటే కీలకమైపోయింది. అటు పులివెందుల కాదు, కుప్పం కాదు, మంగళగిరి కూడా కాదు, ఆ మూడు స్థానాల కంటే కీలకమైపోయింది ఈ స్థానం. ఏది? పిఠాపురం. కారణం అక్కడ Pawan కళ్యాణ్ గారు పోటీకి దిగడం. అంటే అక్కడ మొన్న ఆయన చెప్పిన మాటే, ఓటుకి లక్ష రూపాయలు ఇస్తున్నారు, నన్ను ఓడించడానికి అందరూ ఏకమవుతున్నారు, అంత బడ్జెట్ పెట్టుకున్నారు అనేది. అయితే వీళ్ళు చేస్తున్న ప్రచారం వైఎస్ఆర్సీపీ పిఠాపురం నుంచి Janasena అభ్యర్థిగా Pawan కళ్యాణ్ బరిలో దిగుతున్నారు కాబట్టి ఆయన లక్ష మెజార్టీ టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి అక్కడ కుటుంబానికి లక్ష రూపాయలు ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నారు అనేది. దానికి సంబంధించి ఆ ఎంపీ అభ్యర్థి ఇప్పుడు ఎవరైతే మొన్న ప్రకటించారో తంగెళ్ల శ్రీనివాస్, ఆయన మొత్తం ఏడు నియోజకవర్గాల ఖర్చు భారం కూడా ఆయన మీదే పెట్టారు అనేది. ఖచ్చితంగా పిఠాపురం కీలకం కాబట్టి వాళ్ళకి, ఎందుకంటే పార్టీ అధినేతను గెలిపించుకునే బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంది అనేది. ఈ నేపథ్యంలోనే నిజంగా కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చి మరి ఓట్లు వేయించుకునే అంత పరిస్థితి ఉంటుందా, ఆ పరిస్థితి ఉందా ప్రస్తుతం? ఇదైతే చాలా కీలకమైన. ఏదో ఏది ఏమైనా ఓకే, ఎంతో కొంత లక్ష ఇచ్చినా, లేదంటే వెయ్యి ఇచ్చినా, పదివేలు ఇచ్చినా, ఇరవై వేలు ఇచ్చినా, ఎంత ఇచ్చినా సరే మిగిలిన నియోజకవర్గాలతో పోలిస్తే ఎక్కువ అయితే ఓటు రేట్ అయితే అక్కడ పలుకుతుంది. ఇది ఒక రకంగా అలవాటు చేసేశారు రాజకీయ పార్టీల జనాలకి. ఇప్పుడు ఇవ్వమంటే కుదరదు కదా, పైగా అక్కడ ఓటు బ్యాంకును పూర్తిగా తమ వైపు షిఫ్ట్ చేసుకోవాలన్న ఇటువంటి ప్రయత్నాలు అయితే చేయక తప్పదు. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారే అన్నారు డబ్బులు ఖర్చు పెట్టాలి, డబ్బులు ఖర్చు పెట్టకుండా పని అవ్వదు, బడ్జెట్ పాలిటిక్స్, బడ్జెట్ లేని పాలిటిక్స్ అయితే చేయలేమని ఆయన మొన్న చెప్పేసిన నేపథ్యంలో ఒక రకంగా అదే కనుక జరిగితే పిఠాపురం ఓటర్లు అదృష్టవంతులనే చెప్పాలి ఎన్నికలకు ముందు. తర్వాత సంగతి తర్వాత.